హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈ రీడింగ్లో కరెంట్ ఫీలింగ్స్ గురించి రీడింగ్ ఇవ్వబోతున్నాను. కరెంట్ ఫీలింగ్స్ అంటే మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూడడం జరుగుతుంది. అలానే మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, ఎమోషన్స్ కూడా చూడడం అయితే జరుగుతుందండి. ఎనర్జీస్ ఇక్కడ ఈ ఎనర్జీస్ కార్డ్ సఫల్స్ చేస్తాను. ఇవి సఫల్స్ అవుతున్న వాటిలో రెండు భాగాలుగా తీస్తాను. మొదటి భాగం వచ్చి మీకు సంబంధించి అండ్ రెండో భాగం వచ్చేసి మీ పర్సన్ సంబంధించి. ఇది వచ్చేసి timeless reading and general reading అండి. అందరూ కూడా చూడవచ్చు. స్కిట్ అవుతున్నాయి. మీ మనసులో మాట కూడా మీ పర్సన్కి అసలు కనెక్ట్ అవుతున్నాయో లేదో కూడా ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అనేవి దొరుకుతాయండి. అంటే సఫల్స్ చేస్తే యాక్యురేట్ రీడింగ్ వస్తుందని. ఇవి సఫల్ చేసినాక రెండు భాగాలుగా తీస్తాను. ఇది వచ్చేసి మీకు సంబంధించి, ఇది వచ్చేసి మీ పర్సన్ సంబంధించి. మీ కరెంట్ ఫీలింగ్స్, ఎమోషన్స్, ఎనర్జీస్ చూద్దాం. వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే పర్సన్ నుండి కాంటాక్ట్ కావాలని అనుకుంటున్నారు. మీది ప్యూర్ లవ్ అండి. ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే తల్లి తర్వాత మీ ప్రేమి, అంటే కన్న ప్రేమ ఎలా ఉంటుందో మనసుకు పుట్టిన ప్రేమ లాంటిదండి మీది కూడా. మీ పర్సన్ ఇక మీకు కడుపున ఒకటే పుట్టలేదు, కానీ మీ మనసుకైతే పుట్టారు. సో అంత ఇంపార్టెన్స్ అయితే మీరు ఇస్తున్నారు. చాలా లాస్ ఫీల్ అవుతున్నారండి. అంటే లైఫ్లో ఏమీ లేనట్టు ఒంటరిగా ఉంటున్నారు. మీరు కెరీర్ మీద కూడా ఫోకస్ చేయట్లేదు. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి మీ లైఫ్లో. ఇక్కడ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీ లైఫ్లో ఒకటే పెద్ద ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నారు. అది కూడా రిలేషన్షిప్ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు. చూసారు కదా, మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా ఫైనల్గా కార్డు తీస్తాను.
ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఇది ఇక్కడ ఉంచేస్తాను మీ కార్డ్స్. ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎమోషన్ కూడా ఎనర్జీస్ చూద్దామండి. మీరు చాలా జెన్యూన్ అండి, సిన్సియర్గా ఉంటారు, ఆర్టిఫిషియల్గా మాట్లాడరు, ఆర్టిఫిషియల్ లవ్ చూపించరు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు కాబట్టి మిమ్మల్ని అబద్ధం చేసుకుని ఉంటారు. నెక్స్ట్ మీ person current feelings and emotions ఎలా ఉన్నాయి? చాలా ఎమోషనల్ అవుతున్నారండి. దేనికోసమో, మీ గురించా లేదంటే వారి లైఫ్లో ఏమైనా జరుగుతున్నాయా అంటే మీకు ఇక్కడ క్లారిటీ కూడా ఇస్తాను. ఇవి క్లారిఫికేషన్ ఎనర్జీస్లో తీస్తానండి. ఇప్పుడు మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎనర్జీస్ చూద్దాం. మీలాగే 5 ఎనర్జీస్ కార్డ్స్ తీస్తాను. మీ వైపు చాలా క్లారిటీగా ఉన్నారు, వీరి వైపు కూడా ఎలా ఉన్నారో చూద్దాం. ఏదో నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఆ నిర్ణయం ఒకరి మాట మీద నిలబడి వారికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకుంటున్నారా, లేదంటే వీరి లైఫ్ గురించి వీరు నిర్ణయం తీసుకోబోతున్నారా? స్టార్ ఎనర్జీస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. మేబీ మూవ్ ఆన్ అయిపోతున్నట్టున్నారండి ఒక లైఫ్ నుండి. నెక్స్ట్ చాలా సఫర్ అవుతున్నారు, జీవితమే భారంగా గడుపుతున్నారు. అంటే బాధ్యతల నుండి తప్పించుకుంటున్నారండి. ఇప్పటి వరకు లైఫ్లో ఎంజాయ్ చేసినట్టున్నారు, ఇప్పుడు లైఫ్ అయితే కొంచెం భయపడుతున్నారు. ఇది తీసుకోవట్లేదు కార్డు. ఇంకా ఫైనల్గా లాస్ట్ కార్డు తీస్తా. ప్రపోజల్ సిచ్యువేషన్ వచ్చింది అంటే పాజిటివ్ ఎనర్జీస్ అయితే స్టార్ట్ అయినాయి మీ పర్సన్. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ముందు మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ చూద్దామండి. మీ పర్సన్ అయితే చాలా అంటే చాలా ఎమోషన్ అవుతున్నారు. ఇంకా చెప్పాలంటే ఏడుస్తున్నారండి. మనసులో వారు ఎందుకు వారి బాధ వారికి తెలుస్తుంది, కానీ ఎవరితోనూ స్టక్ అవుతుంది, ఎవరితోనూ షేర్ చేసుకోవట్లేదు. ఎందుకంటే ఎవరితో షేర్ చేసుకోవాల్సిన ఉద్దేశం మీ పర్సన్కి అయితే లేదు. మనోవేదన అయితే కనిపిస్తుంది. చాలా ప్రీ ప్లానెడ్గా అయితే ఉన్నారండి. అంటే వీరికి మనసు కలిగించిన సిచ్యువేషన్ బట్టి ఇంకా ఎవరిని నమ్మే ఉద్దేశం కానీ, ఎవరితో వారి ఫీలింగ్స్ ఎమోషన్ షేర్ చేసుకోవాల్సిన ఉద్దేశం కానీ మీ పర్సన్కి అయితే లేదు. ఇక్కడ వారి నిర్ణయం ఏదో తీసుకోబోతున్నారు.
ఇక్కడ రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారండి. మానసిక ఒత్తిడి కనిపిస్తుంది, శారీరక శ్రమ కనిపిస్తుంది, బాధ్యతలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. The star energies card వచ్చింది అంటే మూవ్ ఆన్ అయిపోతున్నట్టు. ఇక్కడ ప్రపోజల్ ఎనర్జీస్ కార్డు వచ్చింది అంటే మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నట్టు. ఇంకా మీకు ఇంకా క్లారిటీ అయితే వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ మీరు అడిగేదానికి మీ పర్సన్ ఎలా రెస్పాండ్ అవుతున్నారో చూద్దాం. ఇక్కడ మీరు వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ నుండి ఫోన్ కానీ కాంటాక్ట్ కానీ వస్తుందేమోనని. ఎందుకంటే మీరు స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారండి. ఈ లైఫ్ నుండి మూవ్ ఆన్ అవ్వాలా, వెయిట్ చేయాలా మీకు తెలియని పరిస్థితి. మీ లైఫ్లోనేమో కష్టంగా ఉంది, అంటే జీవితంలో చాలా బాధ్యతలు ఉన్నాయి అండ్ ఎటు తేల్చుకోలేని పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేరు, చెప్పుకున్న ఎవరు ఆర్చేవారు లేరు, హెల్ప్ చేసేవారు లేరు. అంటే మాటల వరకు ఏదో చెప్తారు కానీ మీరు చెప్పుకున్న ఎదుటి వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు కానీ మీకు ఎటువంటి హెల్ప్ ఉండదని మీకు తెలుసండి. కానీ ఇక్కడ మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. కెరీర్ కోసం కష్టపడుతున్నారు కానీ మనసు పెట్టలేకపోతున్నారు. ఎందుకంటే పర్సన్ అంటే మీకు అంత ఇష్టం. ఇక్కడ మీలో అమ్మ ప్రేమ అనేది కనిపిస్తుంది. మీ ప్రేమ ఏంటో ఈ ఎనర్జీస్ కార్డులో అయితే తెలుస్తుందండి. ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారు అంటే పర్సన్ గురించి. మీ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం. జీవితంలో వారితోనే లైఫ్ కావాలనుకుంటున్నారు కాబట్టి ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు కానీ కెరీర్ మీద ఫోకస్ అయితే చేయట్లేదు. ఇక్కడ ఎనర్జీస్ కార్డ్ ఇలా రావడం అయితే జరిగింది. ఇప్పుడు క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్ అంటే ఇక్కడ ఈ ఎనర్జీస్ కార్డ్కి ఇక్కడ పర్సన్ ఎలా రియాక్ట్ అవుతున్నారో చూద్దాం. అంటే ఎలా రెస్పాండ్ అవుతున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారు. ఇవి మీ ఎనర్జీస్ కార్డ్స్ అండి. మీ ఎనర్జీస్ కార్డ్స్లోనే క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్స్ తీద్దాం. వారు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారని. partner అసలు మీ గురించి ఎలా రెస్పాండ్ అవుతున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్. ఇక్కడ మీకైతే చాలా కోపం ఉందండి. పర్సన్ విషయంలో మీరు ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ పర్సన్కి ఈగో ఎక్కువ ఉంది, మీ విషయంలో ఏం స్టెప్ తీసుకోవట్లేదు. అసలు మీ పర్సన్కి ఎటువంటి ఉద్దేశం ఉంది? వదులుకునే ఉద్దేశం ఉంటే ఏదో మాట చెప్పాలి, అంతేకాని ఇలా స్టక్ ఎనర్జీ ఉండకూడదు. మీరు చాలా కోపంగా అయితే మాట్లాడుతున్నారు. ఈ కోపానికి మీ పర్సన్ ఇక్కడ ఎమోషన్ అవుతున్నారండి. మీకు చెప్పుకోలేరు, వారి సిచ్యువేషన్లో మీరు అర్థం చేసుకోలేరని మీ పర్సన్ అంటున్నారు. మీ పర్సన్కి అయితే ప్రజెంట్ అయితే ఈగో ప్రాబ్లం కన్నా మానసిక వేదన అనేది కనిపిస్తుంది. మీతో మాట్లాడకపోవడానికి కారణం కూడా వారి లైఫ్లో ఏదో జరుగుతుందండి. ఇక్కడ మీ పర్సన్ వేరే వారి మీద కూడా చాలా కోపంతో ఉన్నారు. కోపం అంటే ఎలా అంటే ఎదుటివారు చెప్పే మాటలు నచ్చట్లేదు అండ్ ఎదుటివారి ప్రవర్తన నచ్చట్లేదు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి రెస్పాండ్ అయ్యేది చాలా బాధపడుతున్నారు. మానసిక వేదన అనేది కనిపిస్తుంది. రియాక్షన్ ఎలా ఉందంటే చాలా కోపం కూడా ఉందండి, మీ మీద కాదు ఎదుటి వారి మీద. మీరు అన్న మాటకి ఇలా రెస్పాండ్ అవుతున్నారు. వారి రియాక్షన్ ఏమో మీరంటే ఇష్టం చూపిస్తున్నారు, అంటే మనసులో మీరంటే ఇష్టమే, కానీ వారి ఇష్టాలు మీతో షేర్ చేసుకోలేకపోతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్కి చూద్దాం. వారు ఏదో నిర్ణయం తీసుకుంటున్నారు కదా, అసలు మీ ఎనర్జీస్ కార్డ్స్కి ఏం చెప్తున్నారు సమాధానం? మీరేమంటున్నారంటే మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా లేదా, అసలు ఈ రిలేషన్లో సక్సెస్ అనేది కనిపిస్తుందా, లేదంటే మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం ఏముందా అంటే మీ పర్సన్ వచ్చేసి ఇక్కడ వారి నిర్ణయం అయితే తీసుకుంటున్నారంటండి. అది మీతో కలిసి ఉండేలా లేదంటే వేరే వారి మాటల ఆదేశాల మేరకు ఏదైనా వారి ఆదేశాల మేరకు ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. కానీ మనసులో మాత్రం మీ పర్సన్ మీ వైపు మాట్లాడుతున్నా సరే వేరే వారు మీ వైపు మాట్లాడనివ్వకుండా స్టక్ ఎనర్జీ అయితే ఉంచారండి. వీరు చాలా తెలివైన వారు. మీ పర్సన్ వీరి కంట్రోల్ అయితే ఉన్నారు. ఇక్కడ మీరైతే సక్సెస్ కావాలి అనుకుంటున్నారు రిలేషన్షిప్ పరంగా. మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ రియాక్ట్ అవడం జరిగింది, మీకోసమే నిర్ణయం అయితే తీసుకుంటున్నారని. Next energies, star energies card చూద్దామండి. స్టార్ ఎనర్జీస్ కార్డ్ అంటే చెప్పాను కదా, ఒక రిలేషన్షిప్ నుండి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి రీయూనియన్ అనేది వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ మిమ్మల్ని ఒక స్టార్లో అయితే ఫీల్ అవుతున్నారు. మీరేంటంటే మీరు గతంలో వారికి ఏదైనా మంచి చేయొచ్చండి, గిఫ్ట్ల పరంగా సర్ప్రైజ్ చేయడం కానీ, వారికి ఇష్టమైన ఫుడ్ వండి పెట్టడం కానీ, వారు కష్టంలో ఉంటే ఏదైనా హెల్ప్ చేయడం కానీ, ఇప్పుడు మిమ్మల్ని స్టార్లు అయితే ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ మీ ఎనర్జీస్ కార్డుకి ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే మీరు ఒక స్టార్, స్టార్ అంటే సెలబ్రేట్ కాదండి, ఒక విధమైన గౌరవం అన్నమాట. మీ మనసు ఏంటో ఇప్పుడు మీ పర్సన్కి అయితే అర్థమైంది. మళ్ళీ మీతో మాట్లాడాలి, మీతో రిన్ కావాలి, మళ్ళీ మీ ప్రపోజల్ ఇస్తే యాక్సెప్ట్ చేయాలి అన్న ఆలోచనలు అయితే మీ పర్సన్ అయితే ఇలా ఉన్నారు, ఇలా రెస్పాండ్ అవుతున్నారండి. రియాక్షన్ ఏంటంటే అక్కడ వారు మూవ్ ఆన్ అయిపోతున్నారు, మూవ్ ఆన్ అయిపోయి మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్కి చూద్దాం. ఎనర్జీస్ కార్డ్కి ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీరు ఏమంటున్నారు అంటే మీ పర్సన్ గురించి మీరు ఎంత ఫైట్ చేస్తున్నా, ఆర్గ్యుమెంట్ చేస్తున్నా, మీ పర్సన్ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదంటే వారికి చాలా బర్డెన్స్ ఉన్నాయండి. మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ అనేది కనిపిస్తున్నాయి, బాధ్యతలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే వారి లైఫ్లో కష్టపడడమే కానీ వారి కోసం వారి ఆలోచించే సిచ్యువేషన్లు అయితే లేరు. అందుకే మీకు ఏమీ చేయలేకపోవడం కానీ, మీతో మాట్లాడలేకపోవడం కానీ ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ గురించి కూడా ఆర్గ్యుమెంట్ ఏదో చేస్తున్నారండి. అందుకే కొంచెం చాలా ప్రయత్నాల మీద ఉంటున్నారు. వారు ఒక కన్ఫ్యూజన్ అయితే ఉందండి. ఆ కన్ఫ్యూజన్ అంటే వారు అనుకున్నది జరుగుతుందా లేదో కూడా తెలీదు. మీ గురించి పోరాడాలి అనుకుంటున్నారు. ఇక్కడ ప్రపోజల్, ఈ ప్రపోజల్ కూడా ఫైనల్గా క్లారిఫికేషన్ చూద్దాం. ఇక్కడ నేను సఫర్స్ చేయట్లేదు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించేనండి మీ పర్సన్ వచ్చేసి ప్రపోజల్ ఇచ్చేది. మీరు అనుకోవచ్చు కదా, మీకు క్లారిటీ రావాలి కదా ఎవరికి ప్రపోజల్ ఇచ్చేది. మీకు ఒకటి తెలుసుకోవాలండి. ఇప్పుడు డెవిల్ ఎనర్జీస్ కార్డ్ వచ్చిందంటే అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ సంబంధించి, ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అండి మీ పర్సన్ వచ్చి ప్రపోజల్ ఇచ్చేది. ఇక్కడ మీతోనే మాట్లాడాలని చూస్తున్నారు, మీకే ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్కి ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా కోపం ఉంది. ఆ కోపంతో పాటు ఎమోషన్ ఉంది. ఎదుటివారు చేసే పనులు అయితే నచ్చట్లేదండి మీ పర్సన్కి వచ్చేసి. అంటే మీకు ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు, ఎందుకు మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ అర్థం చేసుకోవట్లేదంటే మీరు కూడా మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోవాలండి. వారు ఏ చిరాకులో ఉన్నప్పుడు లేదంటే వారి సిచ్యువేషన్స్ బాగున్నప్పుడు మీరు విసిగించడం ఏదో జరుగుంటుంది. అప్పటి వరకు మనసులో మీ గురించి ఆలోచించేవారు మీ ప్రవర్తనకి వారికి విసుగుదల అనేది అనిపిస్తుంది, కోపం వస్తుందండి. మీరు చేసే పనులు కూడా కోపం వస్తుంది, మనసులో బాధ ఒకటి ఉంది. ఇక్కడ మీతో చెప్పుకోలేరు అండ్ వారి సిచ్యువేషన్స్ మీరు అర్థం చేసుకుంటారో కూడా వారికి తెలీదు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి మీ పర్సన్ వచ్చి కష్టపడుతున్నారు. మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేస్తారండి త్వరలో. ఇక్కడ మీ ఫీలింగ్స్ ఎమోషన్స్ వచ్చేసి చాలా జెన్యున్గా ఉన్నారు. ఒక అమ్మ ప్రేమ అనేది కనిపిస్తుంది. మీ పరిస్థితి బాగోపోయినా సరే మీ లైఫ్ అన్ని రకాలుగా బాగుండాలని కోరుకోవట్లేదండి. పర్సన్ తోటి రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. అంటే ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి. మీ పర్సన్ అంటే అంత ఇష్టమైతే చూపిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మీ ఫీలింగ్స్ ఎమోషన్స్ ఏమో చాలా క్లియర్గా రావడం అయితే జరిగింది ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ వచ్చేసి మీరే అర్థం చేసుకోవాలండి. అర్థం చేసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ కూడా. త్వరలో అయితే వారి నుండి మెసేజ్ కానీ ఫోన్ కానీ రావచ్చు. త్వరలో అంటే మేబీ కొంతమందికి 3 మంత్స్లో అయితే వచ్చేయచ్చు ప్రపోజల్ అన్నది. 3 మంత్స్ అయితే పడుతుందండి. వారు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో మీరు కూడా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్లో క్లారిఫికేషన్ చూద్దాం. అంటే ఇదేంటంటే ఇక్కడ మీరేమో మీ మనసులో ఉన్న మాటకి మీ పర్సన్ ఏం రిప్లై ఇస్తున్నారు, దీనికి సంబంధించి ఇది మీ ఎనర్జీస్ కార్డ్.
నేను ఇక్కడ సఫల్ చేసి మీ మనసులో మాట అసలు ఏమంటున్నారు, మీ పర్సన్ ఎలా కనెక్ట్ అవుతున్నారు అంటే, మీరు ఎప్పుడైనా మనసులో ఏదైనా అనుకుంటే అది మీ పర్సన్ వరకు చేరుతుందా లేదా అనండి. ఎనర్జీస్ కార్డ్స్ చూసే వ్యూవర్స్ యొక్క మనసులో అసలు ఎలాంటి ప్రపోజల్ ఉంది? మీ పర్సన్ గురించి అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే కనిపిస్తుందండి. మీరు ఏమంటున్నారంటే మీ పర్సన్ వచ్చేసి మీకు నమ్మక ద్రోహం చేశారు, మిమ్మల్ని మోసం చేశారు, మానసికంగా అసలు అంత బాధ పెట్టారు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి అసలు ఎంత బాధ పెట్టినా సరే మీ పర్సన్ విషయంలో వారికి అసలు రిగ్రెట్ ఉందా అని మీరైతే అడుగుతున్నారు. అంటే వారు మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా అని మీరు అడగడం అయితే జరిగింది. ఇంత బాధ పెట్టి వెళ్ళిపోయిన వారు అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా, రిగ్రెట్ అవుతున్నారా అని మీరు అడగడం అయితే జరిగిందండి. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీ పర్సన్కి అంటే ఇక్కడ మీరేం అడుగుతున్నారు, మీ పర్సన్కి అసలు రిగ్రెట్ ఉందా లేదా అని అడుగుతున్నారు. ఇక్కడ మీ పర్సన్కి ఎలా కనెక్ట్ అయిందంటే మీ గురించి ఆలోచిస్తున్నారండి. అంటే వారు వర్క్ మీద కూడా ఫోకస్ చేయట్లేదు, ఏదో వెళ్తున్నట్టు జీవితం ఉన్నట్టున్నారు. మనసులు మీ గురించి అయితే ఆలోచించడం వల్ల చుట్టూ ఉన్న వారి మీద కోపం అయితే చూపిస్తున్నారు. ఇక్కడ మీరు మానసికంగా బాధపడడం వల్ల మీ పర్సన్ మీద మీకు విపరీతమైన కోపం కూడా వస్తుందండి. ఒక్కొక్కసారి చిరాకు వస్తుంది. అంటే ఒక్కొక్క సిచ్యువేషన్ గుర్తొచ్చేసి ఒక్కోసారి ఎంత ప్రేమ చూపిస్తారో ఒక్కోసారి నెగిటివ్గా కూడా కాదండి, ఇంకా విరక్తిగా ఫీల్ అవ్వటం. ఇక్కడ మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ మీ పర్సన్కి అయితే కనెక్ట్ అవుతున్నాయి. అంటే వారు కూడా వర్క్ మీద ఇంట్రెస్ట్ అయితే చూపిస్తలేదు. వారికి కోపం ఎక్కువ అవుతుందంటే మీరు బాధపడడం వల్ల. అంటే మీరు ఇక్కడ చిరాకు పడుతున్నారు, మీ పర్సన్కి కనెక్ట్ అవుతున్నాయి. అంటే సోల్స్ ఫైట్ చేసుకుంటున్నాయి అన్నమాట. నెక్స్ట్ మీరు అడుగుతున్న, మీరైతే స్పై చేస్తున్నారండి, మీ పర్సన్ని చాలా ఫాలో అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ అసలు మీరు ఫాలో అవుతున్నట్టు, మీరు పట్టించుకున్నట్టు మీ పర్సన్ పట్టించుకుంటున్నారా అంటే మిమ్మల్ని అసలు మీరు గుర్తున్నారా లేదా, మీరు ప్రయత్నం చేస్తున్నట్టు మీ పర్సన్ ప్రయత్నం చేస్తున్నారా అంటే చూసారు కదా, మీతో వారు అక్కడ ఉన్నారే కానీ దృష్టి అంతా మీ మీదే ఉంది. అంటే మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, మళ్ళీ మాట్లాడాలని ట్రై చేస్తున్నారు కానీ చుట్టూ ఉన్న సిచ్యువేషన్ మాత్రం అంత అనుకూలంగా లేవండి. మీ పర్సన్ అయితే మీ మీదైతే ఫోకస్ చేశారు.
అంటే ఇష్టం అన్నది కనిపిస్తుంది, కానీ సమయం చూస్తున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్, ఇంకా మీరు ఏమి మీ మనసులో మాటలు అసలు ఏమున్నాయంటే, మీరు ఏమంటున్నారంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎప్పుడు వస్తారు, అసలు మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారు మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా లేదా, అసలు మీరు వెయిట్ చేయాలా లేదంటే మూవ్ ఆన్ అయిపోవాలా అని మీరైతే మనసులో అయితే అనుకుంటున్నారు. మొదటి ఎనర్జీస్ కట్లు ఎలా స్టక్ అయ్యారు, ఇదొకటి ఎనర్జీస్ అయితే ఇలా కనెక్ట్ అవుతుందండి. అంటే ఇక్కడ మీ పర్సన్ విషయంలో వెయిట్ చేయాలా వద్దా, అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా, మీ మనసులో మాటకి అసలు వారు వారికి ఎలా కనెక్ట్ అవుతుంది అంటే వస్తారంటండి మీ లైఫ్లోకి త్వరలో. అంటే మీతో కాంటాక్ట్ అయితే అవడం అయితే జరుగుతుంది. ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మూవ్ ఆన్ అవ్వలేదు, మూవ్ ఆన్ అయినట్టు మీరు అనుకోవచ్చు, వారు అనుకోవచ్చు. కానీ ఇక్కడ రిలేషన్ అన్నది బ్రేక్ అయింది. అంటే బ్రేక్ అవడం అంటే కొంచెం దూరం పెరిగింది, కానీ మీ బంధం అనేది ముగిసిపోలేదండి. మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం ఉందంట. మీతో లైఫ్ స్టార్ట్ చేయాలని ఉందని వారి మనసులో అనుకుంటూనే ఉన్నారు. మీ లైఫ్లోకి తిరిగి వచ్చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ మీకు క్లారిటీ రావాలంటున్నారండి. అంటే మీకు చాలా నిజాలు తెలియాలి అండ్ మీ గురించి కూడా మీ పర్సన్ తెలుసుకోవాలి. కమ్యూనికేషన్ అంటే మీతో మాట్లాడాలి. మీ పర్సన్ మీతో మాట్లాడితేనే ఇక్కడ మీ పర్సన్కి క్లారిటీ ఉంటుంది. అండ్ మీ విషయంలో వారు చేసిన తప్పు కానీ అసలు వారు మిమ్మల్ని ఎందుకు కాదనుకున్నారు, రిలేషన్ ఎందుకు బ్రేక్ చేసుకున్నారు, ప్రతిదానికి మీకు సమాధానం కావాలైతే అడుగుతున్నారు. మీకు చాలా కోపం అనుకుంటారండి, చాలా కోపం అయితే చూపిస్తున్నారు, కోపంలో అడుగుతున్నారు మాటలని. ఎందుకంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది కదా. పర్సన్ అంటే ఎంత ఇష్టపడుతున్నారో ఒక్కొక్క సిచ్యువేషన్లో వారు చేసిన పనికి కడుపు మండిపోతున్నట్టుంది. అండ్ నెక్స్ట్ మీ పర్సన్ అసలు లవర్స్గా ఫీల్ అవుతున్నారండి. లవర్స్గా ఫీల్ అవడం కాదు, కనెక్ట్ అయిపోయారు. ఇక్కడ సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉన్నారు. మీ పర్సన్కి మీ ఫీలింగ్స్ కనెక్ట్ అవుతున్నాయంటే కనెక్ట్ అవుతున్నాయి, మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ కనెక్ట్ అవుతున్నాయి, మీ కోపం కనెక్ట్ అవుతుంది, మీ ప్రేమ కనెక్ట్ అవుతుంది. మీ పర్సన్ మనసులో మీరంటేనే చాలా అంటే చాలా ఇష్టం అండి. మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా సరే అదొక ఇష్టం, ఇదొక ఇష్టం. అంటే వేరే వారితో మిమ్మల్ని కంపేర్ చేయరు. మీకుండే గౌరవం ఒకలా ఉంటుంది, వేరే వారితో ఒక ఎఫెక్షన్ కానీ అట్రాక్షన్ కానీ ఒకలా ఉంటుందండి.
మీరు అనుకోవచ్చు మీ పర్సన్ మీరు అందంగా లేకపోయినా మీరంటే ఇష్టం లేదు, వేరే వారికి అట్రాక్ట్ అయ్యారని. కానీ మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక బంగారం అండి. బంగారం అంటే మీలో ఒక మంచి లక్షణాలు అయితే ఉన్నాయి. ఫైనల్గా ఇంకో ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మీరు ఇంకా ఏమడుగుతున్నారంటే స్టక్ అయిపోయారండి. మీరు అసలు వెయిట్ చేస్తున్నారు కానీ అసలు మీకు మీ పర్సన్ నుండి ఎటువంటి యాక్షన్ లేదు. ఎన్నాళ్ళని ఎన్ని రోజులని ఇలా ఈ సిచ్యువేషన్ ఉండాలి. ఇక్కడ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉన్నా సరే మీ పర్సన్ మీ విషయంలో ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అండ్ మీ పర్సన్ లైఫ్లో నుండి మీరు వెళ్ళలేకపోతున్నారు. మీరైతే అడుగుతున్నారు ఎందుకు వారున్న లైఫ్లో నుంచి బయటపడలేకపోతున్నారు, అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది, మీ పర్సన్ ఎందుకు భయపడుతున్నారు, మీ విషయంలో మీరున్నారని సపోర్ట్ చేస్తారని మీ పర్సన్ తెలుసు, కానీ మీరేం అడుగుతున్నారంటే అక్కడ థర్డ్ పార్టీ నుండి మూవ్ ఆన్ అయిపోతే మీరు యాక్సెప్ట్ చేస్తారు కదా, ఎందుకు అంత స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు, ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోవడానికి అసలు మీ పర్సన్ ఏమంటున్నారంటే వచ్చేస్తారంటండి, మీ లైఫ్లోకి వస్తారంట. మేబీ కొంతమందికి అయితే మీ పర్సన్ ఇండైరెక్ట్గా ప్రపోజల్ పంపడం అయితే జరుగుతుంది. అంటే మీ పర్సన్కి మీరంటే ఇష్టమని వేరే వారి చేత మీకు న్యూస్ వినడం కానీ అండ్ వారంతటి వారే ఎప్పుడైనా ఎక్కడైనా కనిపించడం అయితే జరుగుతుందండి. మీరు వారికి కనిపించవచ్చు, వారు మీకు కనిపించవచ్చు. మీ గురించి మీ పర్సన్ వేరే దగ్గర తెలుసుకోవడం కానీ, అలానే మీ పర్సన్ మీతో ఇంకా డైరెక్ట్గా మీట్ అవ్వడం కానీ జరుగుతుంది. మీరేమంటున్నారంటే మీ పర్సన్ మీ విషయంలో ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, నిర్ణయం తీసుకోవట్లేదంటే మీ పర్సన్ వేరే వారి చేత ఎవరితోనే మాట్లాడిస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే ఇంకా ఫైనల్గా మీకు సమాధానం కావాలి కదా, సఫల్స్ చేసి అసలు ఏం చెప్తున్నారు యూనివర్స్ మీ విషయంలో. మీకైతే జస్టిస్ అయితే ఉంటుంది. ఇదిగోండి జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ అయితే వచ్చింది. మీరు జస్టిస్ కావాలి అనుకుంటున్నారు పర్సన్ విషయంలో అన్ని రకాలుగా. జస్టిస్ అంటే మీరు మోసపోవడం కానీ అండ్ ఈ జస్టిస్ అయితే మీకు అయితే ఉంటుంది. ఇక్కడ మీ పర్సన్ కూడా యూనివర్స్ ఏం చెప్తుంది, మీరంటే చాలా ఇష్టం చూపిస్తున్నారని చూశారు కదా. ప్రపోజల్ కూడా వస్తుంది, అక్కడ ప్రపోజల్ వచ్చింది. ఇక్కడ మీరు మిస్ అవుతున్నారు కాబట్టి మీకు యూనివర్స్ క్లారిటీ ఇస్తాను.
ఏంటంటే ఇక్కడ మీకు యూనివర్స్ చాలా అవకాశాలు ఇస్తుందండి, కానీ మీరు వద్దనే అనుకుంటున్నారు. అంటే ఇక్కడ యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తుంది. మీరు కావాల్సింది పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఇవేమీ వద్దు. జీవితంలో కావాల్సింది ఎన్ని అవకాశాలు వచ్చినా సరే మీ జీవితంలో ఉండే కోరుకునేది ఒకే ఒక అవకాశం, అది పర్సన్ తోటి ప్రేమైనా సరే జీవితమైనా సరే. ఇక్కడ యూనివర్స్ వచ్చేసి స్టక్ అవుతుందండి, జస్టిస్ అయితే ఇవ్వబోతుందని మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేసి చూసారు కదా. ఈ ఎనర్జీస్ కార్డ్ కూడా హ్యాపీ ఫ్యామిలీ, చాలా పాజిటివ్గా మీ వైపు అయితే యూనివర్స్ మీ వైపే ఉందండి. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, మీరంటే చాలా ఇష్టం చూపిస్తున్నారు, ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు కానీ కొంచెం భయపడుతున్నారండి. వారు ఉన్న సిచ్యువేషన్లో ఇది సరైన సమయం కాదా అని. ఇక్కడ ఎన్ని ఇది కూడా చెప్పచ్చు, వారికి ఎన్ని అవకాశాలు ఉన్నా ఎన్నో అవకాశాలు చూసి మిమ్మల్ని వదులుకోవడం, దానివల్ల చాలా సమస్యలు ఎదుర్కోవడం వారికి బుద్ధి వచ్చిందండి. ఇప్పుడు మిమ్మల్ని కోరుకుంటున్నారు. చూసారు కదా, ఇక్కడ కూడా మ్యారేజ్ సంబంధించి, అంటే మ్యారేజ్ అని కాదు, సెలబ్రేట్ యూనియన్ ఉంటుంది. యూనివర్స్ అయితే మీ వైపు ఉంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి పంపించబోతున్నారు కూడా. ఇవండి ఈరోజు ఎనర్జీస్. మీకు యాక్యురేట్ రీడింగే ఇచ్చాను, మీ ఎదురుగానే సఫర్ చేసి ఎనర్జీస్ తీయడం జరిగిందండి. మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ మీ పర్సన్కి కనెక్ట్ అవుతున్నాయి. మీ వైపు చూసుకుంటే మీరు చాలా మంచివారండి, నేనేమి పొగడట్లేదు. ఎనర్జీస్లో తెలుస్తుంది ఎంత జెన్యున్ పర్సను. మీ పర్సన్ వదిలేసుకున్నారు కదా అని మీరు పక్కదారి పట్టడం కానీ చేయలేదు. ఎందుకంటే ఇక్కడ యూనివర్స్ మీకు చాలా అవకాశాలు ఇచ్చాయి, కానీ మీరు ఏం వద్దనుకుంటున్నారు. అందుకే మీకు జస్టిస్ అయితే చేయబోతుందండి యూనివర్స్. ఇక్కడ మీ పర్సన్ విషయంలో కూడా వారి లైఫ్లో ఏదో సమస్య అయితే ఉంది. అంటే ఒక్కొక్క లైఫ్లో ఒక్కొక్క సమస్య అయితే ఉంటుంది కదా. మీ పర్సన్ లైఫ్లో ఏదో సమస్య అయితే ఉంది. ఆ సమస్య క్లియర్ అయిపోయాక మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ ఎనీ టైం వస్తుందండి. కొంతమందికి అయితే 3 మంత్స్లో వస్తుంది. అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం అయితే జరుగుతుంది. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు. మీకు మంచి మంచి కంటెంట్తోని వీడియో చేయబోతున్నాను. Thank you so much అండి. Thank you to all.